జూలై తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం జరిగే 5 సంఘటనలు ఇవే. కాబట్టి ఏంటంటేనండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకండి ముందు ముందు జరిగే విషయాలన్నీ కూడా ఏంటంటే కనుక బ్రహ్మంగారు అతని కాలజ్ఞానంలో రచించడం జరిగింది. బ్రహ్మంగారు ఏంటంటే కనుక జరిగే ఎలాంటి విపత్తులైనా సరేనండి ఎదుర్కొనేంత ధైర్యం ఉండాలని, అలానే కాకుండా ఏంటంటే ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది ఏంటంటే కనుక మొత్తం ఏంటంటే కనుక కాలజ్ఞానంలో ఉందని మనకు ఋషులు కావచ్చు, మునులు కావచ్చు, అలానే కాకుండా మన పెద్దవారు, వేద పండితులు మనకు చెప్పటం జరుగుతూ ఉంటుంది. మనం ఏది జరిగినా కానీ ఏంటంటే కనుక బ్రహ్మంగారు చెప్పినట్టే జరుగుతూ వస్తుంది, జరుగుతూనే ఉంటుంది. అలానే కాకుండా బ్రహ్మంగారు అంటే ఈ విధంగా చెప్పారు అని చెప్పటం జరుగుతుందన్నమాట. బ్రహ్మంగారు చెప్పినవి చాలా జరిగాయి, చాలా మనం చూసాము. అలానే కాకుండా ఏంటంటే కనుక బ్రహ్మంగారు ఏంటంటే కనుక ఆయన కాలజ్ఞానంలో రచించినవి ఇంకా చాలా జరగాలని కూడా ఉన్నాయని మనకేంటంటే కనుక ఇలా వేద పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. అలానే ఏంటంటే ఇప్పుడు జరిగే కొన్ని అంటే సంఘటనలు మనం మన కళ్ళతో చూస్తున్నాం కదా, యుద్ధాలు కావచ్చు, అలానే కాకుండా ఒకరిని ఒకరు కొట్టుకొని అంటే ఇలా చావటం కావచ్చు, లేదంటే కనుక విపరీతంగా భార్యలు భర్తల్ని చంపటం కావచ్చు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదండి. ఇవన్నీ కూడా మన కళ్ళకు కట్టినట్టు మనకు కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు కూడా ఏంటంటే కనుక జూలై తర్వాత ఈ యొక్క 5 సంఘటనలు అయితే ఖచ్చితంగా జరిగి తీరుతాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా వరకు కూడా అండి ఆకలితో అలమటించే రోజు అనేది దగ్గరలోనే ఉందని మనకు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో క్లుప్తంగా చెప్పబడ్డదనమాట. అంటే తిండికి చాలా ఇబ్బంది పడతాము, పైసా పైసా కోసం ఏంటంటే కనుక మనము చాలా వరకు కూడా అంటే కొట్టుకుంటామని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్టే మనకు జరుగుతుందని కూడా మనకేంటంటే పురాణాలలో కూడా ఉందన్నమాట. అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏంటంటే కనుక బ్రహ్మంగారు రచించిన kalagnanam అండి చాలా వరకు కూడా చెప్పాలంటే 100కి 100% అండి జరిగిందనమాట, జరిగి తీరింది. చాలా వరకు కూడా ప్రాణ నష్టం అనేది జరిగింది మనకు. అదేనండి కరోనా వచ్చి అంతా కూడా ఏంటంటే కనుక దేశాన్ని అతలాకుతలం చేసింది. ఇప్పటికి కూడా చాలా మంది కూడా ఏంటంటే కనుక దాని బారిన పడి అంటే కోలుకోలేని వారు కూడా కొంతమంది ఉన్నారు. అలానే కాకుండా చాలా విలువైన వస్తువులను కూడా పోగొట్టుకున్నారు, ప్రాణాలే పోగొట్టుకున్నారు చెప్పాలంటే కనుక. అలాంటి మహమ్మారి ఏంటంటే కనుక మళ్ళీ మనకు విజృంభిస్తుంది ఖచ్చితంగా. ఏంటంటే కనుక ఈసారి మహమ్మారి వస్తే మాత్రం ఆపటం ఎవ్వరి తరం కాదని మనకేంటంటే కనుక ఇలా వేద పండితులు కూడా మనకు హెచ్చరిస్తున్నారనమాట. ఏంటంటే ఇది చెప్పాలంటే కనుక జూలై తర్వాత జరుగుతుందని చాలామంది కూడా చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు అంటే ఇలా బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం కూడా అండి ఈ వ్యాధి అనేది ఏంటంటే కనుక ఈసారి అంటే ఎలా వస్తుందో కూడా కనుక్కోవటం కొంచెం కష్టతరం. అలానే కాకుండా ఇది వస్తే మాత్రం ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోవటం ఖాయమని ముందే హెచ్చరించటం జరిగింది బ్రహ్మంగారి కాలజ్ఞానంలోని మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి దీని బారిన ప్రతి ఒక్కరు కూడా పడతారు. అంటే గెలిచిన వారిది విజయం, ఓడిన వారిది ఏంటంటే గనక ఇంకా చెప్పాలంటే ఇంకా అంతే అని చెప్పొచ్చండి. అంటే ఓడిన వారు ఇంకా ప్రపంచంలో ఇంకా ఉండరని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ దీని బారిన పడకుండా ఉండాలంటే గనక మనకు చెప్పాలంటే చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి అది పెద్దగా అవుతుంది కదండి. ఇప్పుడు వచ్చేదంతా కూడా మనకు వర్షాకాలం కదా. వర్షాకాలంలో ఏంటంటే గనక విపరీతంగా వర్షాలు కురుస్తాయండి. విపరీతంగా ఏంటంటే గనక మనకు వానలు పడి అంతా కూడా అంటే ఇలా ఉన్నదంతా కూడా ఇలా ఏంటంటే కనుక మనకు ఇప్పుడు మనం పెట్టుకున్న వ్యవసాయం కావచ్చు అదంతా కూడా ఉండకుండా పోతుందని కూడా చెప్పడం జరుగుతుంది. నార్మల్గా ఏంటంటే కనుక విపరీతమైన వరదలు వస్తాయి. ఆ వరదల్లో చాలామంది కూడా కొట్టుకుపోతారు. జనజీవనం అస్తవ్యస్తం అవుతుంది. మూగజీవాలు ఎన్నో మరణిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక తినడానికి తిండి దొరకటం చాలా కష్టమైపోతుంది. తిండి కోసం ఏంటంటే కనుక అలమటిస్తారు. అంటే కడుపులు మార్చుకునే రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పటం జరుగుతుందన్నమాట. ఇది నిజంగా జరుగుతుందా అంటే కనుక ఖచ్చితంగా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే సీజన్ కాని సీజన్లో వానలు పడటం అంటే వానాకాలం రాకముందుకే మనం వానలు చూసాము. అలానే కాకుండా ఏంటంటే కనుక వానాకాలంలో ఇప్పుడు మనం ఎండలు చూస్తున్నాము. ఇంకా జూలై నెలలో ఏంటంటే కనుక ఈ జూలై నెల పూర్తిగా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా అండి చెప్పాలంటే కనుక ఈ వానలు మాత్రం అంటే చాలా వానలు పడతాయన్నమాట. ఆ వానల వల్ల ఏంటంటే కనుక జనజీవనం అస్తవ్యస్తం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం కూడా చూస్తాం కదండి, కొంచెం వాన పడితే అంతా కూడా డ్రైనేజీలు పొంగి పొర్లి, అలానే కాకుండా ఏంటంటే కనుక జనజీవనం అస్తవ్యస్తం అవుతూ ఉంటుందన్నమాట. గంటలు గంటలు రోడ్డు మీద ఉండటం, అలానే కాకుండా ఏంటంటే కనుక వానలు తడిచి ఎంతోమంది ప్రాణాలు కోల్పోవటం, అనుకోకుండా ఏంటంటే కనుక ఇలా పిడుగులు పడటం, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా ముందుగానే బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగాయి, ఇప్పుడు కూడా జరుగుతాయి అని చెప్పడం జరుగుతుంది. వరదలు విపరీతంగా వస్తాయి, ప్రాణ నష్టం ఖచ్చితంగా సంభవిస్తుందని కాలజ్ఞానంలో ఉంది. వరదలు మాత్రం ఖచ్చితంగా జూలై నెల తర్వాత అయితే విపరీతంగా వరదలు అయితే వస్తాయన్నమాట. రెండోది ఏంటంటే కనుక మనం ముందే చెప్పాం కదా, మనకేంటంటే కనుక మహమ్మారి అంటే మనం ఏంటంటే ఈ మహమ్మారి అంటే కనుక ఇదే అనుకోవడం తప్పండి. దీనిలాగా ఇంకొకటి కూడా పుట్టొచ్చని మనకు హెచ్చరించడం జరుగుతుందన్నమాట. అదేంటంటే కనుక మన శరీరంలోకి ప్రవేశించేంత వరకు కూడా మనకు మహమ్మారి సోకిందని మనం చెప్పలేమన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ మహమ్మారి సోకితే మాత్రం ఖచ్చితంగా ప్రాణ నష్టం జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఒకటి గమనించుకోండి, భయపెట్టడం ఇలాంటివి కాదనమాట. ఆ మహమ్మారి ఏదైనా కావచ్చు, అంటే ఇలా మన చర్మం మీద బెందులు రావచ్చు, దద్దులు రావచ్చు, చర్మం అంటే స్కిన్ ఎలర్జీ రావచ్చు, లేదంటే కనుక స్కిన్కి ర్యాషెస్ లాగా రావచ్చు, అది మన శరీరంలోకి ప్రవేశించవచ్చు, మనని ఇబ్బంది పెట్టొచ్చు అని కూడా ఏంటంటే కనుక చెప్పటం జరుగుతుందనమాట. అందుకే వర్షాకాలంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక వర్షాకాలంలో అండి మనకు చెప్పాలంటే చాలా సీజనల్ వ్యాధులు అనేవి వస్తాయి. దగ్గు, జలుబు ఇలాంటివి, తుమ్ములు ఇవన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. కాకపోతే దానికి తగ్గట్టు ఏంటంటే కనుక డెంగ్యూ, మలేరియా ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి కదా. వాటి బారిన పడకుండా మనకు మనం కేర్ తీసుకోవటం, జాగ్రత్త తీసుకోవటం, అలానే కాకుండా ఎక్కువగా అవసరం ఉంటేనే బయటికి వెళ్ళటం, అవసరం లేకపోతే ఇంట్లోనే ఉండటం, అలానే కాకుండా ఏంటంటే కనుక జబ్బులు పడకుండా ఉండటం, ఇలా అంటే ఉంటే మనకు సేఫ్ అనమాట. అంటే మీరు అనుకోవచ్చు ఇంట్లో ఉన్నా వచ్చేది ఎలాగైనా సరే వస్తుంది కదండి అంటే కనుక వస్తుందండి, అది మన రాతలో ఉందనుకోండి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కానీ మనం ముందుగానే ఏంటంటే కనుక మనం తెలుసుకొని మనం ఏంటంటే జాగ్రత్త పడటం చాలా మంచిది. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఊర్లకు ఊర్లే వరదలు వచ్చి కొట్టుకుపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఊర్లకు ఊర్లే మిగిలకుండా పోతాయి. ఇలా మహమ్మారి వెంటాడుతుందన్నమాట. ఈ రెండు సంఘటనలు ఖచ్చితంగా జరుగుతాయండి. ఆహారం లేక అలమటిస్తారండి. విపరీతంగా నూనె ధరలు అయితే పెరిగిపోతాయన్నమాట. నూనె ధరల వల్ల ఏంటంటే కనుక వండుకోవటానికి సరిగ్గా ఏ వసతులు కూడా ఉండవన్నమాట. అలా మనకేంటంటే ఇబ్బందులు కలుగుతాయి. యుద్ధాలు ఖచ్చితంగా జరుగుతాయండి. యుద్ధాలు ఏంటంటే కనుక ఇంకా జరిగితే మాత్రం ప్రపంచమంతా కూడా అంతమైపోతుందన్నమాట. ఈశాన్య రాష్ట్రాల్లో ఏంటంటే కనుక చెడుగాలి వీచి అదంతా కూడా అంటే ఇక్కడ అంతా కూడా సోకేసి దానివల్ల కూడా ప్రభావం జరుగుతుందన్నమాట. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవటమే మంచిదన్నమాట. ఇంకా తర్వాత స్త్రీలదే ఏంటంటే కనుక చలామణవుతుంది. స్త్రీల వల్ల ఎంతోమంది పురుషులు అంటే చెప్పాలంటే కనుక ఇలా ఇలా ప్రపంచాన్ని వదిలేసి వెళ్ళిపోతారని చెప్పటం జరుగుతుందన్నమాట. కామంతో రగిలిపోతూ ఉంటారు. అంటే ఎవరిని ఎవరు గౌరవించుకోరనమాట. నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఏంటంటే కనుక విచ్చలవిడిగా తిరగటం, విచ్చలవిడిగా ఏంటంటే కనుక తాగుడికి బానిసైపోవటం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంకా చెప్పాలంటే ఇక్కడ ఎవ్వరికి ఒక్కరికొకరు మర్యాద ఇవ్వకపోవటం, విపరీతంగా కొట్లాటలు జరగటం, కొట్టుకోవటం, చాలా వరకు కూడా నేనే బ్రతకాలి, నేనే బాగుండాలి, నేనే బాగుపడాలి అన్న ఒక ఫీలింగ్లో కూడా ఉంటారని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి మనం చూస్తున్నాం కదండి. చాలా వరకు కూడా మనం ఇవన్నీ కూడా గమనిస్తున్నాం. మనమే బాగుండాలి, మనమే బాగుపడాలి, మనమే తినాలి అన్నట్టుగా కొంతమంది ఇప్పుడు కూడా ప్రవర్తిస్తున్నారు. ఎన్ని చూడట్లేదండి, ఎన్ని జరగట్లేదండి, ఏవేవో అంటే సృష్టి అంటే ఏవేవో పుట్టుకొస్తున్నాయి, ఏవేవో కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, ఏవేవో మనం చూడనివి కూడా చాలా చూస్తున్నాం కదా. చాలామంది కూడా అంటున్నారు కాలం దగ్గరకు వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, బ్రహ్మంగారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి కూడా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతున్నాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అంటే భూమి మీద మనకు నూకలు ఉన్నాయనుకోండి మనం గట్టిగా ఉంటాం, ఒకవేళ లేవనుకోండి మనం ఎప్పుడు వెళ్ళాలో అప్పుడు వెళ్తాం. కాబట్టి మీరు మీకు అంటే జాగ్రత్తల్లో ఉండండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా బ్రహ్మంగారు చెప్పింది ప్రతిదీ కూడా అండి పూసగుట్టి అంటే గుచ్చినట్టు బ్రహ్మంగారు ఏదైతే చెప్పారో అది జరుగుతూ వస్తుంది, ఇంకా జరుగుతూనే ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక పంట నష్టం తీవ్రంగా జరుగుతుందండి. రైతులకు మాత్రం తీరని కష్టం మాత్రం మిగులుతుందన్నమాట. అంటే వ్యవసాయం చేసే వారికి ఏంటంటే కనుక పంట నష్టం జరుగుతుంది. పంటలన్నీ కూడా ఏంటంటే కనుక వరదల్లో కొట్టుకుపోయే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇది మనం చెప్పటం మీరు చెప్పటం కాదండి, బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞాన ప్రకారం. అంటే ఈ 2025లో మనం చాలా చూసామండి, ఎన్ని చూసామండి, ఎందరి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి, ఎన్ని సంఘటనలు మనకు జరిగాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎంతమంది అంటే మృత్యువాత పడ్డారు, ఇవన్నీ కూడా మనం చూసాం కదా. అలానే ఇప్పుడు కూడా ఏంటంటే కనుక ఇలా తిండి లేక అలమటిస్తారండి. తిండి లేకపోతే ఏంటి, మానవ జీవితం అనేది అస్తవ్యస్తం అయిపోతుంది. వరదలు వర్షాలు అంటే ఎక్కువగా పడ్డ కష్టమే, తక్కువగా పడ్డ కష్టమే, ఎలా ఉన్నా కానీ కష్టమే కదా. కాబట్టి ఇలా మనం ఏంటంటే కనుక ఎక్కువగా దైవారాధన చేయటం, దేవుడి పూజలు చేసుకోవటం, దేవుణ్ణి ఆరాధించటం ఇలాంటివి చేస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. బ్రహ్మంగారి కాలజ్ఞాన ప్రకారం ఏంటంటే కనుక మహమ్మారి వల్ల చాలామంది కూడా మృత్యువాత పడతారని చెప్పటం జరుగుతుందన్నమాట. చిన్న చిన్న వయసులోనే అండి పిల్లలకి ఏంటంటే కనుక ఆ వ్యాధి అని, ఈ వ్యాధి అని, హార్ట్ అటాక్ అని, అవన్నీ ఏవని ఏదేదో మనం చూస్తున్నామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు తినే ఆహార లోపం కూడా అని చెప్పొచ్చు. అంటే అన్నీ కూడా ఏంటంటే మందులతో పండించటం, మందులతోనే కదా అన్నీ కూడా ఇప్పుడు మనకు లభిస్తున్నాయి కాబట్టి వాటి వల్ల కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, ఇబ్బంది పడాల్సిన అంటే సిచ్యువేషన్ కాబట్టి కొంచెం ఈ 5 సంఘటనలు అయితే జరుగుతాయండి. మహమ్మారి రావటం, వరదలు రావటం, పంట నష్టం జరగటం, ఆకలి కోసం అలమటించటం, అలానే కాకుండా ఒకరిని ఒకరు కొట్టుకొని అంటే చావటం, యుద్ధాలు జరగటం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ముందే చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా జరగబోతున్నాయి అని చెప్పొచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక బ్రహ్మంగారు చెప్పినట్టు మనం ఎన్నో యుద్ధాలు చూసామండి, ఎన్ని యుద్ధాలు చూసామండి. ఇప్పుడు కూడా ఏంటంటే కనుక యుద్ధాలు చూస్తూనే ఉన్నాం, ఇంకా యుద్ధాలు జరుగుతాయి. యుద్ధాలు జరిగితే మాత్రం ఖచ్చితంగా అంతా కూడా అంటే మన ప్రపంచమంతా కూడా ఇంకా ఇంకా అస్తవ్యస్తమైపోవటంతో పాటు జనజీవనం ఏంటంటే కనుక అస్తవ్యస్తానికి గురవ్వటంతో పాటు చాలా కఠినమైన పరిస్థితిని అనుభవించాల్సిన సిచ్యువేషన్ కూడా ఇప్పుడు వచ్చిందని చెప్పొచ్చు. అలానే కాకుండా రాజకీయాలలో కూడా తీవ్రమైన మార్పులు మనమైతే చూస్తామన్నమాట. రాజకీయాల పరంగా కూడా ఏంటంటే కనుక కొంచెం చెప్పాలంటే భయంకరంగానే రాజకీయాలు ఉంటాయని కూడా చెప్పటం జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు రాజకీయాల వల్ల కూడా తీవ్ర నష్టం కూడా చేకూరుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పటం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఇవన్నీ కూడా జూలై తర్వాత జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, దైవారాధన చెయ్యండి, దేవుడికి ఎంత పూజలు చేస్తే మనకు అంత మేలు చేకూరుతుందని చెప్పటం జరుగుతుందన్నమాట అండి. ఇంకా మనకు.